ఈ మాటను ప్రతి ఒక్కరు గమనించాలి. నిన్ను సృష్టించిన దేవుని వైపు నువ్వు చూస్తున్నావా? నీవు సృష్టించుకున్న వాటి మీద నీ చూపు ఉందా? నీ జీవితంలో ఒక అద్భుతం జరగాలంటే, పరమార్థాన్ని గ్రహించాలంటే, నిత్యత్వాన్ని సొంతం చేసుకోవాలంటే నువ్వు చూడాల్సింది ఎవరి వైపు తెలుసా? దేవుని వైపు నువ్వు చూడాలి. ఇంతవరకు మనుషుల వైపు, రాజకీయవేత్తల వైపు, లేదా లోక సంబంధమైన వ్యక్తుల వైపు చూసి నువ్వు ఎన్ని రకాలుగా నష్టపోవాలో అన్ని రకాలుగా నష్టపోయావు. కానీ ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నిన్ను సృష్టించిన దేవుని వైపు నువ్వు చూడగలిగితే, నిన్ను చాలా చక్కగా రూపించి ఈ భూమి మీదకి తీసుకొచ్చి నీకు కావలసిన సమస్తాన్ని దయచేయడం మాత్రమే కాకుండా నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పిన దేవుడు నీ కోసం ఈ లోకాన్ని దిగొచ్చి కలువరి సిలువలో నీ కోసం మరణించి మూడో రోజున మరణాన్ని జయించి తిరిగి లేచిన ఆయన మీద నువ్వు దృష్టి పెట్టగలిగితే ఈ రోజునే నువ్వు అద్భుతాలు చూస్తావు. నీ జీవితంలో గొప్ప ఆనందం, సంతోషం, సమాధానాన్ని నువ్వు అనుభవిస్తావు. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ప్రతికూల పరిస్థితిని దేవుడు అనుకూలంగా మార్చగలడు. అలాంటి శక్తి గల దేవుని వైపు ఈ రోజు నువ్వు చూస్తావా?